నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి అలాగే సాయంత్రం వరకు, రాత్రి వరకు మనం చూసుకుంటే కువైట్లోని పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వాతావరణ మ్యాపులు మరియు పీడన వ్యవస్థ కారణంగా సంఖ్యా నమూనాల ప్రకారం సోమవారం సాయంత్రం నుంచి ఉపరితల అల్పపీడన వ్యవస్థ ముందుకు రావడంతో ఎగువ గాలి అల్పపీడనం కూడా కువైట్ దేశం పైన ప్రభావితం చూపుతుందని చెప్పి ఆయన వివరించారు. ఈ వ్యవస్థ వెచ్చని మరియు తేమతో కూడిన వాయుగాలులతో కూడి ఉంటుందని చెప్పేసి దీని వలన తక్కువ మరియు మధ్యస్థంగా మేఘాలు పెరుగుతాయని చెప్పేసి మొదట్లో ఆగ్నేయ గాలులు వీస్తాయి, ఆ తర్వాత వాయువ్య గాలులుగా మారతాయి. గాలుల వేగం గంటకు 45 కిలోమీటర్ల వేగంతో ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత వాతావరణ పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయని చెప్పేసి, అలాగే కువైట్లో మంగళవారం ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కువైట్ అంతటా వివిధ ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క వర్షాలు కొనసాగుతాయని చెప్పి వెల్లడించడం జరిగింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత వాతావరణ పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి, మేఘాలు సన్నగిల్లుతాయి, వర్షపాతం తగ్గుతుందని ఆయన పేర్కొన్నారు. అలాగే అంచనా ప్రకారం గరిష్ట ఉష్ణోగ్రతలు 28 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి కనిష్ట ఉష్ణోగ్రతలు 10 నుంచి 12 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. బుధవారం ఉష్ణోగ్రతల్లో గణనీయమైన తగ్గుదల ఉంటుందని చెప్పేసి గరిష్ట ఉష్ణోగ్రతలు 21 నుంచి 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైతే కనిష్ట ఉష్ణోగ్రతలు 9 నుంచి 11 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఈ రోజు మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. మరి మీ ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వాతావరణ శాఖ కావచ్చు, వాతావరణ శాస్త్రవేత్తలు కేవలం అంచనా మాత్రమే వేస్తూ ఉంటారన్నమాట. అంటే వర్షాలు పడచ్చని చెప్పేసి వర్షం పడచ్చు, పడకపోవచ్చు అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.